అలాగే మనకి శివాజీ గారు కూడా జగన్ గారి మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడడం జరిగింది. శివాజీ గారు రీసెంట్గానే బిగ్ బాస్లో కూడా వెళ్ళడం జరిగింది. అలాగే నైంటీస్ మెలోడీస్ అనే ఒక పాపులర్ వెబ్ సిరీస్లో కూడా యాక్ట్ చేయడం జరిగింది. అలాగే శివాజీ గారు ఈ విధంగా సీఎం గారి పైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. బటన్ నొక్కితే పదివేలు ఇవ్వడం కాదు, ఇంజనీరింగ్ కళాశాలలో ఏటా లక్షల్లో విద్యార్థులు బయటకు వస్తున్నారు, వాళ్ళందరికీ ఉద్యోగాలు ఎవరిస్తారని చెప్పి శివాజీ గారు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. అలాగే నార్త్ స్టేట్స్ నుంచి చాలామంది పనిచేయడానికి మన తెలుగు రాష్ట్రాలకు వస్తున్నారని చెప్పి, ఉద్యోగాలు లేకపోతే మన తెలుగు వాళ్ళు కూడా వేరే రాష్ట్రాలకు వెళ్ళి కాఫీ కప్పులు కడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి శివాజీ గారు తీవ్ర స్థాయిలో ఇక్కడ మండిపడటం జరిగింది. ఒక పార్టీ మీద ఒకరు తీవ్ర స్థాయిలో విమర్శలు చేసుకుంటాం మనం చూస్తూనే ఉన్నాం. అయితే తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి మీద వైయస్ షర్మిల గారు ఒక హాట్ కామెంట్స్ చేయడం జరిగింది. ఒకసారి షర్మిల గారు ఏమన్నారో వారి మాటల్లో విందాం.
ఊరు దాటిపోవడానికి ఇక ఓటమిని ఒప్పుకునే పరిస్థితికి వచ్చి పాస్పోర్ట్లు కూడా తయారు చేసుకుంటున్నారు. ఆయన ఊరి దాటిపోవడానికి ఎలా అయితే నేను తప్పించుకొని పోగలను, నేను ఓడిపోతే నా అరెస్ట్ ఖాయం అన్న పద్ధతిలో ఉంది వాళ్ళ పరిస్థితి ఇప్పుడు.
సో ఈ విధంగా షర్మిల గారు జగన్ గారి మీద హాట్ కామెంట్స్ చేయడం జరిగింది. జగన్ గారి ఓటమి ఖాయం అని చెప్పి, ఆయన ఓడిపోతే మళ్ళీ జైలుకి వెళ్తారని చెప్పి, ఆ భయంతోనే ఓడిపోయిన వెంటనే పాస్పోర్ట్లు కూడా రెడీ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి వైయస్ షర్మిల గారు హాట్ కామెంట్స్ చేయడం జరిగింది.